ప్రేక్షక మహాశైలందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి శుభాభినందనాలు. జ్యోతిష శాస్త్రపరంగా చాలామందికి ఒక ప్రశ్న లేవనెత్తుతుంది. జాతకం అనేది ఒక మనుషులకైనా ప్రతి జీవికి వర్తిస్తుందా అని చెప్పేసి కొంతమందికి అంటారు. ఇక్కడ ప్రశ్న వేసేవాడు ఎవరైనా సరే వాళ్ళకి మనం తప్పు పట్టకూడదు. ఎందుకంటే వాళ్ళు చాలా విజ్ఞానంగా వేస్తారు. ఆ విజ్ఞానమైనటువంటి వేసిన ప్రశ్న చిన్నదే అయినా సరే జవాబు మాత్రం సరైనది ఉండాలి. ఉండగలిగినప్పుడు ఆ వ్యక్తికి తప్పనిసరిగా మరో ప్రశ్న వేయడానికి కొంచెం జ్ఞానంగా ఆలోచించి చక్కని ప్రశ్న వేయగలుగుతాడు అన్నది మనం గ్రహించాలి. ఇది మంచి ప్రశ్న. జాతకం అనేది మనుషులకైనా మిగతా జీవరాశులకు ఉండవా అని అంటే దానికి చిన్న ఉదాహరణ తీసుకోవాలనుకుంటే ఎండ ఒక మనుషులకైనా మిగతా జీవరాశులకు ఉండవా అంటాం. అంటే మనం ఏం చెప్తాం? ప్రపంచం అంతా ఉంటుందని చెప్తాం. ఒక చీకటి మనం ఒక్కరికైనా ప్రపంచం అంతా ఉంటుందే మిగతా జీవరాశులకు ఉండవా అంటే అలాగే గాలి, వెలుతురు ఇవన్నీ ఎలాగైతే సకల జీవరాశులకి ఉపయోగపడుతున్నాయో అలాగే సకల జీవరాశుల మీద కూడా జాతక ప్రభావం అనేది మాత్రం ఉంటుంది. మనిషి విజ్ఞానం కాబట్టి దానికి ఒక శాస్త్రంగా నిర్ణయించి, దానికి ఒక సమయాన్ని నిర్ణయించి, ఒక మానసిక స్థితిని తన కంట్రోల్లో ఉంచుకునే విధానాన్ని తను కనిపెట్టి, కొంచెం కష్టాలకి ఓర్చుకునే తత్వం, సుఖాలకి పొంగిపోకుండా ఉండేటువంటి తత్వం, అనేక రకాలుగా వాళ్ళ చదువు తాలూకా సంధుల వల్ల, వాళ్ళ క్రమశిక్షణగా మెలిగిన దారి వల్ల వాళ్ళు అనేక రకాలుగా ఆలోచించుకొని మనిషి విజ్ఞానంగా ఉంటాడు. కాబట్టి జ్యోతిష శాస్త్రం మనిషికి అవసరమైంది, మిగతాకి అవసరం లేకుండా ఉండిపోయింది. కాకపోతే అదే ప్రభావంలోని ఎన్ని జీవరాశులు 3, 6, 11లోని ఉంటే సుఖపడతాయి. జాతక చక్రాల్లో కొన్ని గ్రహాలు 3 లగ్నాత్తు ఉండేటువంటి ఆ లగ్నం అలాగే నడుస్తుంది. ఆ లగ్నాత్తు ఉండేటువంటి గ్రహ ప్రభావం కూడా అలాగే ఉంటుంది. అప్పుడు ఉండేటువంటి పాపగ్రహాలు, శుభగ్రహాలు ఇవన్నీ కూడా మన జ్యోతిష్ శాస్త్రంలో ఎలాగైతే చెప్పుకుంటామో వాటి తాలూకా జీవన విధానంలో కూడా అలాగే ఏర్పడి కొన్ని జంతువులు అర్ధాంతరంగా చచ్చిపోతాయి. కొన్ని రకాలుగా వాళ్ళ తాలూకా కొన్ని జంతువులు ఆకలి చావులు తెస్తాయి, కొన్ని జంతువులు అనేక రకాలుగా మంచి భోగాన్ని అనుభవిస్తాయి. ఈ ప్రకారంగా సకల జీవరాశుల మీద కూడా ఈ ప్రభావం అనేది మాత్రం ఉంటుంది. అయితే వాళ్ళు ప్రార్థనలు చేసుకోరు, దైవాన్ని అవి చూసుకోవు, దైవాన్ని నమ్మవు. ఏవో ఆ ప్రకారంగా వాళ్ళ తాలూకా జీవన విధానం ఏంటంటే వాళ్ళకి ఆశ లేని జీవితం. మనిషికి ఆశ ఎప్పుడైతే పుడుతుందో ఆశ కారకుడు చంద్రుడు. ఆ చంద్రస్థితి మనిషికి అవసరం, మిగతా జీవరాశులకు ఉండవు. కాబట్టి గ్రహ ప్రభావం అనేది మాత్రం అన్నిటి మీద ఉంటుంది. ఉదాహరణకి మనం చెప్పాలంటే ఇప్పుడు 6 గ్రహాల కలయిక మన మీద ముందు వచ్చాయి. షష్టగ్రహ కూటమి, జాతక చక్రం ప్రపంచం అంతా కూడా అల్లకల్లోలంగా ఉంటుంది అనేటువంటి వాతావరణంలో కొంతమంది అనగలుగుతున్నారంటే దానికి కారణం అదే. అది వ్యక్తిగత జాతకం కాదు, మొత్తం పరిసరాలు భూమి మీద పడేటువంటి వాతావరణంలో ఉండేటువంటి జాతకం అని చెప్పేసి జ్యోతిష్య శాస్త్రం ఒక ప్రామాణికంగా తీసుకుంది. ఆ ప్రకారంగా వర్షాలు పడుతున్నాయన్నా, షష్టగ్రహ కూటముల్లో ప్రజలు అనేక రకాల ఇబ్బందులు పడుతున్నారన్నా, గ్రహ సముదాయం బాగులేనప్పుడు అనేక రకాలుగా దేశం అతలాకుతలం అయిపోతే భూకంపాలు వస్తున్నాయన్నా, మెరుపు దాడులు వస్తున్నాయన్నా, శత్రు సైన్యాలు వచ్చి ముట్టడిస్తున్నాయన్నా దీని అన్నిటికీ కారణం గ్రహ ప్రభావాలే. అందరి తలక దీని మీద ఆధారపడే ఉంటుంది. కాబట్టి వ్యక్తిగత జాతకం మాత్రం మనిషికి కాదు, సకల జీవరాశులకి, మొత్తం భూమికే వర్తిస్తుందని చెప్పేసి మనం ఇందు మూలకంగా మనం తెలుసుకోవాల్సిన విషయం. కాబట్టి మనిషి విజ్ఞానవంతుడు కాబట్టి వాళ్ళ తాలూకా జాతకంలో ఆ ప్రభావాలకి ఏవైనా విపత్తులు వచ్చినప్పుడు, ఏవైనా సుఖాలు వచ్చినప్పుడు, ఏవైనా కష్టాలు వచ్చినప్పుడు, ఏవైనా ఆశలు నెరవేరాలనుకున్నప్పుడు మనిషికి ఒక అవసరం ఉంటుంది. కాబట్టి ఆ వాళ్ళ తాలూకా జాతకం అనేది ఒక పండితుడికి చెప్పి, జ్యోతిష్ శాస్త్రపరంగా నాకు ఈ స్థితి ఎప్పుడు వస్తుంది, నేను ఇలాగ కొన్ని కోరికలతో చెప్తూ ఉన్నాయి కాబట్టి ఆ కోరికలు తెలియజేస్తూ అవి ఎప్పుడు నెరవేరుతాయని చెప్పేసి జ్యోతిష్ శాస్త్ర పండితుడికి వాళ్ళు ఆశ్రయిస్తారు. ఆ ప్రకారంగా వాళ్ళు డే టు టైం ఇవ్వగలిగితే వాళ్ళ తాలూకా ఆ దశ తాలూకా జాతకం తాలూకా ప్రభావం వాళ్ళకి తెలియజేయడం జరుగుతుంది. వాళ్ళు ఉపయోగించుకుంటారు, మిగతా ఉపయోగించుకోవు. ఈ విధంగా మనం ఆ ప్రశ్నకు సమాధానంగా మనం చెప్పుకోవచ్చు. ఇందులోని మీ వ్యక్తిగత జాతకం మీకు కావాలనుకున్నప్పుడు 9440716193 ఫోన్ చేయండి. మీ పుట్టిన తేదీ, సమయం నాకు అందించండి. మీరు అడిగిన దానికి సమాధానం మేము తప్పనిసరిగా తెలియజేస్తాం. దానికి తగినట్లు జాగ్రత్తలు చెప్తాం. దానికి పరిహారాలు కూడా తెలియజేయడం జరుగుతుంది. ఈ విషయంలో మీరందరూ కూడా జ్యోతిష్ శాస్త్రాన్ని ఒక ప్రామాణికంగా తీసుకుని మీ జీవితాన్ని సుఖమయ జీవనానికి ఒక ఆసరాగా మాత్రం ఉంచుకోవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. సర్వేజనా సుఖినో భవంతు.